నెల్లూరు రూరల్ నాలుగవ మైలు మైపాడ్ రోడ్ నందు JV బ్రదర్స్ ఫిల్లింగ్ స్టేషన్ను వినియోగదారులకు, ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చామని నిర్వాహకులు జె వెంకటేశ్వర్లు, శ్రీహర్ష తెలిపారు. ఈ ఫిల్లింగ్ స్టేషన్ను ప్రారంభించామని, పెట్రోల్, డీజిల్ కొరకు వినియోగదారులు ఈ కేంద్రాన్ని వినియోగపరచుకోవాలని వారు కోరారు. ఈ సందర్భంగా శ్రీహర్ష మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సిబ్బంది మోహన్, మనోజ్, షరీఫ్ పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఆ, ఇది JV బ్రదర్స్ ఫిల్లింగ్ స్టేషన్, HPCL petrol bunk అండి. హిందుస్థాన్ పెట్రోలియం, ఆ, మైపాడు రోడ్లో పెట్టున్నాము. నాలుగో మైలు, అల్లిపురం విలేజ్ కింద వస్తుంది. ఇక్కడ మీకు అన్ని అన్ని ఫెసిలిటీస్ ఏర్పాటు చేస్తున్నాం. Free air, washrooms, drinking water అన్నీ మీకు ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఆయిల్ కూడా క్వాలిటీ, క్వాంటిటీ ఏమాత్రం తగ్గకుండా మేము సప్లై చేస్తున్నాం ఇక్కడ. మీ అందరూ వచ్చి మమ్మల్ని బ్లెస్ చేసి కొంచెం మీరు కూడా ఈ సర్వీసెస్ని ఉపయోగించుకోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మా బ్రాండ్ వచ్చేసి హెచ్పిసిఎల్ అండి. హెచ్పి హిందుస్థాన్ పెట్రోలియం లిమిటెడ్. నాలుగో మైల్లో పెట్టున్నాము. నాలుగో తారీఖున ఓపెన్ చేసాం. అందరు రావాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీరు వచ్చి చెక్ చేసుకోండి. మీరు మీరు పెట్టిన, మీరు అడిగిన అమౌంట్కి కరెక్ట్గా వస్తుందో లేదో కూడా మీరు చెక్ చెక్ చేసుకోండి. ప్రైజులు కూడా కంపెనీ పరంగానే ఏ కరెక్ట్ ప్రైస్ ఉందో ఆ ప్రైస్ పెట్టే మనం ఇక్కడ సేల్ చేస్తున్నాము, ఆయిల్, పెట్రోల్ అయినా డీజిల్ అయినా. కొంచెం మీరు అందరూ వచ్చి మమ్మల్ని బ్లెస్ చేసి మాకు కొంచెం సపోర్ట్ ఇచ్చి మీ సర్వీస్ని మీరు బాగా ఉపయోగించుకుంటారని కోరుకుంటున్నాం. ఇంతే ఇంతే ఉ- బ- బంకున్నంత కాలం, జీవితం ఇంత చివరి దాకా మేము ఇంతే మెయింటైన్ చేస్తాం, విత్ క్వాలిటీ అండ్ క్వాంటిటీ. మీకు అందులో మటుకు ఏ కాంప్రమైజ్ లేదు. మీ సేవలో JV బ్రదర్స్ ఫిల్లింగ్ స్టేషన్, నెల్లూరు.
ఓకే. ఇందాక నుంచి బంక్ గురించి, ఈ రోడ్లో ఎక్కడ బంక్ ఎక్కడ కనిపించలేదు. ఈ మైపాడు రోడ్లోని బంక్ గురించి అని చూస్తుంటే కొత్తగా ఈ రోజే ఓపెన్ అయిన బంక్ మా లక్కీగా దొరికిందండి. బాగుందండి. ఏ- మీ ఎంప్లాయీస్ కూడా బాగా మాకు ఇన్వైట్ చేస్తున్నారు. చాలా బాగుంది. Thank you. ఈ రోడ్లో బంకులు ఏమి ఎక్కువగా లేవు కనుక, మంచి క్వాలిటీ ఉన్న బంక్ కనుక ఈ వాహనదారులు అందరూ కూడా దీన్ని బాగా సద్వినియోగం చేసుకుంటారని అనుకుంటున్నాను.